జిల్లాలో ఏ ప్రాంతానికి వెళ్ళినా గిరిజనుల దుస్థితి చూస్తుంటే చాలా బాధేస్తుంది. నిన్న వెంకటగిరి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత డక్కిలి, రాపూరు మీదుగా నెల్లూరుకు తిరుగు ప్రయాణమయ్యాను. మార్గ మధ్యంలో డక్కిలి సమీపాన చెక్క రిక్షాపై వెళ్తున్న గిరిజన కుటుంబాన్ని చూసి కారాపాను. వారి దగ్గరికి వెళ్ళి చూస్తే చిన్నార వంటిపై దుస్తులు కూడా సరిగ్గా లేవు. అందరితో పాటు ఆడుతూ పాడుతూ బడికి వెళ్ళి నాలుగు అక్షరాలు నేర్చుకోవాల్సిన ఆ బిడ్డలు చదువుకు దూరమై తల్లిదండ్రుల వెంట చిత్తు కాగితాలు ఏరుకునేందుకు వెళ్తుండడం చాలా బాధ కలిగించింది. తాత్కాలికంగా వారికి దుస్తులు తీసివ్వమని 4 రూపాయలు ఇచ్చా. కానీ సమస్యకు అది పరిష్కారం కాదు. ఈ రోజు కూడా మామిడిపూడి ముత్తుకూరు మార్గంలో నేలటూరుకు చెందిన ఓ కుటుంబం అదే పరిస్థితి ఎదురైంది. పిల్లల్ని బడికి ఎందుకు పంపడం లేదని తల్లిదండ్రులను ప్రశ్నించాను. అక్కడ ఇక్కడ ఒకటే సమాధానం, ఆధార్ కార్డులు లేవని పంపడం లేదని చెప్పారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి కనీస అవసరాలైన ఆధార్ కార్డు కూడా గిరిజనులు నోచుకోకపోవడం వారి తప్పు కాదు. ప్రతి గ్రామంలో సచివాలయం, వాటిలో 12 మంది వరకు ఉద్యోగులు ఉన్నారు. అమాయకులైన గిరిజనులకు ఆధార్ కార్డు ఇప్పించలేని సచివాలయం ఎందుకు, ఉద్యోగులు ఎందుకు? గిరిజనుల అభ్యున్నతిని ఉద్యోగులే కాదు, ప్రజా ప్రతినిధులు, సాటి మనుషులుగా, మానవులుగా ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకోవాలి.
మేము ఏడేసుకొని సార్.
పంపించలేదు
సార్, ఆధార్ కార్డులు లేవంట.
మాకేం లేదు సార్.
ఈ పిల్లకాయలకి
బడికి పంపించడానికి ఆధార్ కార్డు ఏంది?
ఆధార్ కార్డు కావాలంటే ఈ పిల్లవాడికి అంత కావాలంటున్నారు సార్.
వాళ్ళ పేర్లు రాసుకోండి. వాళ్ళ ముగ్గురికి బట్టలు ఆ? లేదా? బడికి
మాకు చెప్తున్నారు సార్.
బడికి రేయ్, నువ్వు బడి పట్టిస్తా, సరేనా? కొత్త బడికే.
మీరేమైనా మాట్లాడట్టుకుంటే వేస్తాం సార్.
వెంకటేశ్వర చెప్పి.
ఈసారి నేను వస్తా మీ ఊరికి, వాళ్ళకన్నా బట్టలు కుట్టించు.